రాజకీయాల్లో ఉండేవాళ్ళంటే అందరికీ కూడా ఒక రకమైనటువంటి పబ్లిక్ ఫిగర్సు మన అనే ఫీలింగు, కొంతమందికి ఏంటంటే ఏదైనా మాట్లాడచ్చు అనే ఫీలింగు, ఇలా రకరకాల మిక్స్డ్ ఫీలింగ్స్తో ఉంటారు. ఈ మధ్య ఏంటంటే శృతి మించిపోయి వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి మాట్లాడుకోవడం, వాళ్ళ భార్యల గురించి మాట్లాడుకోవడం, ఇలాంటి సంస్కృతి బాగా పెరిగిపోతుంది. anna konidala, ఇప్పుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్కి. ఈమె గురించి ఎలక్షన్స్ ముందు ఏం మాట్లాడుకున్నారంటే విచ్చలవీడిగా ఈమె పవన్ కళ్యాణ్ గారిని వదిలేసింది, సింగపూర్ వెళ్ళిపోయింది, రష్యా వెళ్ళిపోయింది, ఇలా రకరకాలుగా మాట్లాడుకున్నారు. రకరకాల ట్రోల్స్ వేశారు, రకరకాల మీమ్స్ వేశారు, రకరకాల ప్రెస్ మీట్లు పెట్టారు దీనికోసం ప్రత్యేకంగా. అసలు ఆమె గురించి ఏం తెలుసు? ఆ మాటకు వస్తే ఎవరి గురించి అయినా సరే పొలిటీషియన్స్ భార్యల గురించి మాట్లాడుకోవాల్సినంత అవసరం ఏముంటుంది? పొలిటీషియన్స్ గురించి మాట్లాడండి, వాళ్ళు చేసిన తప్పుల గురించి ఎండగట్టండి, వాళ్ళకి సంబంధించినటువంటి ఏమైనా మాట్లాడండి, పర్వాలేదు. నిజాలు తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం, సింగపూర్ వెళ్ళిపోయి ఒకతే ఉంటుంది anna konidala, ఇలా రకరకాల వార్తలు వచ్చాయి. ఎందుకు వెళ్ళింది ఆమె? ఆమె చదువుకోవడానికి అక్కడికి వెళ్ళింది. ఆమె డిగ్రీ ఆల్రెడీ ఆమె డిగ్రీ అయిపోయింది, ఇప్పుడు మాస్టర్స్ పర్సూ చేసింది ఆమె. దానికి సంబంధించి ఆమె అక్కడ ఒక యూనివర్సిటీలో చదవడానికి వెళ్ళింది. దానికి సంబంధించి మీరు అంటే చాలామంది ఏంటంటే తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్లు మాటలు మాట్లాడడం అనేది అంత కరెక్ట్ కాదు. కొంతమంది, అందరూ అని నేను చెప్పను కానీ కొంతమంది వ్యక్తిగత విషయాల గురించి, వాళ్ళ భార్యల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇప్పుడు నిజం తెలిసిన తర్వాత ఏం చేస్తారు ఇప్పుడు? సరే, anna konidala మొత్తం ఆమె గురించి ఒకసారి మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఆమె విద్యాభ్యాసం మొత్తం స్టడీ అంతా కూడా రష్యా. ఆమె రష్యన్ కాబట్టి ఆమె డిగ్రీ వచ్చి సెయింట్ పీటర్స్బర్గ్ యూనివర్సిటీలో, స్టేట్ యూనివర్సిటీలో అయితే చేసిందనమాట. అక్కడ ఆనర్స్ డిగ్రీ పొందిన తర్వాత ఆమె బ్యాంకాక్లో ఒక యూనివర్సిటీలో history, language and life style of ఏషియన్కి సంబంధించినటువంటి అంశం మీద తర్వాత ఫస్ట్ మాస్టర్స్, అంటే సింగపూర్లో ఇప్పుడు సెకండ్ మాస్టర్స్ తీసుకుంది కదా, ఫస్ట్ మాస్టర్స్ అయితే అక్కడ చేసింది. సెయింట్ పీటర్స్బర్గ్ యూనివర్సిటీలో ఉన్నప్పుడు 3 లాంగ్వేజెస్ మీద గ్రిప్ అయితే సంపాదించింది. మొత్తానికి ఆ విధంగా విద్యాభ్యాసాన్ని అయితే ఆమె కొనసాగించింది. తర్వాత ఈ సింగపూర్ యూనివర్సిటీలో ఆమె తర్వాత సెకండ్ మాస్టర్స్ తీసుకుందనమాట. మొత్తానికి ఈమె South East Asian art and social studies మీద అయితే సెకండ్ సెకండ్ మాస్టర్స్ని అయితే తీసుకుంది. ఈ గ్రాడ్యుయేషన్ సెరమనీకి పవన్ కళ్యాణ్ కూడా అటెండ్ అయ్యారు. చూసాం మనం, విజువల్స్ చూసాం, ఫొటోస్ కూడా వచ్చాయి. అయితే మొత్తానికి ఈమె ఎంత చదువుకుంటుంది, ఎంత చేస్తుంది, దీనికి సంబంధించి ఎవరు చెప్పకుండా ఆమె వదిలేసి వెళ్ళిపోయింది, ఇలా రకరకాల ట్రోల్స్ చేయడం అనేది చాలా బాధాకరం. మరొక విషయానికి వస్తే ఆమె గురించి ఎక్కువగా మాట్లాడుకుంటుంది ఏంటంటే ఆమె ఒక రష్యన్, మన సంస్కృతి సాంప్రదాయాలు తెలియవు, అందుకనే ఆమె వేరేగా ఉంటుంది, ఇక్కడ పవన్ కళ్యాణ్ వదిలేసి రష్యా వెళ్ళిపోయింది, లేకపోతే సింగపూర్ వెళ్ళిపోయింది, ఇలాంటి మాటలు మాట్లాడిన వాళ్ళకి ఒకటే చెప్తున్నా, ఆమె చాలామంది అనాథులకైతే హెల్ప్ చేసింది. వాళ్ళ స్టడీస్కి కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించిన ఏమైనా నిత్యావసరాలకి సంబంధించిన ఏమైనా ఇవ్వడానికి కానీ ఆమె హెల్ప్ చేసింది. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే ఆమె గురించి నాగబాబు మాట్లాడుతూ సంస్కృతికి సంబంధించినటువంటిది మాకంటే కూడా ఆమెకి ఎక్కువ ఇంట్రెస్ట్, ఆమె చాలా గొప్పగా మన సాంప్రదాయాల్ని వాటిని కూడా పాటిస్తుందని చెప్పారు. ఇంకెంతకంటే ఇంకెవరో చెప్పలేరు కదా. తెలుసుకోకుండా ఊరికే అది పవన్ కళ్యాణ్ వైఫా లేకపోతే వేరే పొలిటీషియన్ వైఫా అనేది కాదు, ఎవరి మీదైనా సరే విమర్శలు చేసే ముందు చెక్ చేసుకోవడం మంచిది. మొత్తానికైతే ఈ విధంగా విమర్శలు చేస్తూ రాజకీయ నాయకుల తాలూకా కుటుంబ సభ్యుల్ని తీసుకురావడం మంచిది కాదనే ఉద్దేశం, ఆ విషయాల్ని నా ఒపీనియన్ని షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేశాను. అదేవిధంగా ఆమెను అన్న కొణిదెలను కూడా అభినందించడానికి ఈ వీడియో చేశాను.